రెండు చేపలు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎలా ఉన్నదో కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే చేపల ఫ్రై అయితే చేస్తున్నానండి. కోవేటి వాళ్ళ స్టైల్లో చేపల ఫ్రై అయితే చేస్తున్నాను. మరి చేపల పేర్లు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే చేపల పేర్లు అయితే తెలియదండి. మరి కోవేటి వాళ్ళ స్టైల్లో ఫ్రై ఎలా చేస్తున్నానో, వీటిలోకి ఏం రైస్ చేస్తున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా మన వీడియో చూసిన ఉంటే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈరోజు ఎలా చేపల ఫ్రై కోవేటి వాళ్ళ స్టైల్లో చేయాలో వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి, మీకు అర్థమవుతుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చేప అయితే ఇలా ఉంది కదా, నేనైతే ఇలా అయితే కట్ చేశానండి. చక్కగా ఇలా అయితే కట్ చేశానండి. ఇలా అయితే కట్ చేశాను అనమాట. శుభ్రంగా నిమ్మకాయ ఉప్పు వేసి శుభ్రంగా నీట్గా అయితే కడిగేసానండి. ఇలా అయితే చేశాను. మరి వీటిలోకి మసాలా అయితే చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే చేపలు అలాగనే ఐస్ అస్ఫర్ అయితే చేస్తున్నానండి. పసుపు అన్నం అనమాట. ఇక్కడైతే నేను ఉల్లిపాయలు, అల్లము, తెల్లగడ్డ పేస్టు, అలాగనే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఎండు నిమ్మకాయలు, అలాగనే క్యాప్సికము, ఓ టమాటా అయితే వేసి ఇలా అయితే వేయించుకోవాలండి. ఇలా అయితే వేయించుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేనైతే కొద్దిగా జీలకర్ర పౌడర్, పసుపు, అలాగనే కొద్దిగా అయితే గరం మసాలా పొడి అయితే వేసానండి. ఏలకల పొడి అనమాట. ఇదైతే ఐస్ అస్ఫర్ అంటారు, పసుపు అన్నము. ఇప్పుడైతే కొద్దిగా అయితే కొత్తిమీర కొని వేసుకుందాము. ఇప్పుడైతే మగ్గిపోయింది, వాటర్ అయితే వేసేద్దాం. ఉప్పు కూడా వేసేసానండి. చేపలు ఎలా చేస్తున్నానో చేపలు చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మసాలా అయితే చేపల్లోకి నేనైతే కొద్దిగా మిరియాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి, అలాగనే ధనియాల పొడి కొద్దిగా కొద్దిగా అయితే చేపల మసాలా పొడి వేసానండి. అల్లము, తెల్లగడ్డ, అలాగనే ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, పసుపు, 4 నిమ్మకాయల రసము, అలాగనే కొత్తిమీర, పుదీనా, స్వింజ్ అండి. కోవేట్లో అయితే స్వింజ్ అని ఆకు ఉంటుంది అనమాట. ఆ ఆకు వేసాను. అది వేసి చేపలకి చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి ఇలా అయితే కొట్టానండి మసాలా. ఇప్పుడైతే చేపకైతే పట్టిస్తాము.
ఇలా అయితే చేపకైతే నేనైతే చేప బాగా శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి కడిగేసానండి. కడిగేసిన తర్వాత ఇలా అయితే చేపకైతే పట్టియాలి. నేను ఆయిల్ వేసి నూనె కానీ వేసి కొద్దిగా అయితే వేడి చేశానండి. మసాలా అయితే వేడి చేశాను అన్నమాట. ఆయిల్ వేసి అన్నీ మసాలా కొట్టుకున్న తర్వాత ఆయిల్ సగం టమాటా కూడా వేసానండి. ఆయిల్ వేసి కొద్దిగా అయితే మసాలా అయితే వేడి చేశానండి. ఇలా అయితే చేస్తే బాగుంటుంది అన్నమాట చేప. కొత్తిమీర, పుదీనా, స్పింజు అన్నీ అయితే వేసానండి చేపకైతే. మసాలా కొట్టుకున్న తర్వాత అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని పెనుములో ఈ మసాలా అయితే కొద్దిగా అయితే వేడి చేసుకున్నాను అనమాట. పచ్చివాసన రాకుండా బాగుంటుందండి. ఈ చేప అయితే దాకల ఫెరిం అంటారు. చిన్న చిన్న ముక్కలు ఫ్రై కాదండి, చేప చేప ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుంది కోవేట్ వాళ్ళ స్టైల్లో అనమాట. మరి మా ఇంట్లో అయితే ఇలా చేయాలి. వీటిలో గుణంగా చాలా రకాలు అయితే ఉన్నాయి. నేనైతే ఇలా చేస్తున్నాను. ఇలా అయితే చేప అంతా మొత్తం పట్టించేసేయాలి. మసాలా అయితే అన్నీ వేసి మిక్సీకి పట్టాం కదా, చాలా బాగుంటుందండి చేప. మసాలా అంతా మిక్సీకి పట్టాం కాబట్టి మళ్ళీ ఆయిల్ అయితే పచ్చివాసన పోయిన వరకు కొద్దిగా అయితే నేను వేడి చేశానండి మసాలా. చాలా బాగుంటుంది అన్నమాట. మరి చేపలకి రైస్ కూడా పసుపన్నము. ఇలా అయితే మీరు కూడా ట్రై చేయండి. చేప అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. 4 నిమ్మకాయలు అయితే వేసానండి నిమ్మరసము. చింతపండు వేయాలి లేదనమాట, అందుకే నిమ్మరసం అయితే ఎక్కువ వేసాను. పెద్ద పెద్ద సైజు నిమ్మకాయలు అయితే ఇలా పట్టించాను కదా. ఇప్పుడైతే ఈ చేపనైతే ఇలా గస్తీలో చూడండి ఎలా పట్టించాను మసాలా, చాలా బాగుంది కదా. ఇలా అయితే పట్టించానండి, చాలా బాగుంటుంది చేప అయితే. కాట్లు కూడా పెట్టాను అనమాట.
ఇక్కడైతే గస్తీరు పెట్టానండి. వీటికైతే ఆయిల్ అయితే బాగా పట్టించాను అనమాట. ఇప్పుడైతే చేప ఇలా అయితే పెట్టుకోవాలి. కాట్లు కూడా పెట్టాను చూడండి, కాట్లు కూడా పెట్టాను అనమాట. ఇలా అయితే పట్టించేసానండి చేపకు. ఇప్పుడైతే దాకల ఫెరం పెడదాం. అయితే పెట్టానండి. బాగా కాలిపోతుంది అనమాట చేప, బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మరి ఈరోజు చేపలు అన్నం లేకి ఏం చేశాను, ఆ చేపలేకి అన్నం అయితే ఇదండి. ఇది ఐస్ అస్పర్ అంటారు. ఇది చేపల అన్నం లేక అనమాట. చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. చేపల రైస్ లేకండి. ఇదైతే అన్నం లేకి కూర అండి. ఇది డొక్కుస్ అన్నమాట, డొక్కుస్ అండి. అలాగనే మాకైతే కోడిగుడ్లు ఉల్లగడ్డలు పులుసు అండి. కోడిగుడ్లు ఉల్లగడ్డల పులుసు అన్నమాట. మరి ఈరోజు మన వంట ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Okay, bye.
చూడండి ఫ్రెండ్స్, చేప అయితే ఇలా అయితే చేశాను. మరి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసేసేయండి. కువైట్ వాళ్ళ స్టైల్లో అయితే ఇలా అయితే చేశానండి. మరి ఎలా ఉంది చేప?
ఇలా అయితే చేశానండి. ఎలా ఉంది చేప? మరి మీకు వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి సపోర్ట్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి.